Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ ప్రాజెక్టు నందు పోషణ మాసం కార్యక్రమాన్ని మెదక్ జిల్లా కేంద్రంలో టి ఎన్ జి ఓ భవన్లో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ నెల పదిహేను నుండి వచ్చే నెల పదహారు వరకు పోషణ మాసం నిర్వహిస్తున్నామని మెదక్ సిపిడిఓ వెంకటరమణ తెలిపారు. ఈ సందర్భంగా సిడిపిఓ వెంకటరమణ మాట్లాడుతూ ప్రతి అంగన్వాడీ కేంద్రంలో రోజువారీ కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ టీచర్స్ నిర్వహిస్తున్నారని, ఈరోజు ప్రాజెక్టు లెవెల్లో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగిందని తెలిపారు. స్థానికంగా దొరికేటటువంటి ఆహారం ఉత్పత్తుల్లో ఎక్కువ శాతం పోషకం, వాటి గురించి, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, కిషోర్ బాలికలకి, అదే విధంగా అంగన్వాడీ కేంద్రానికి వచ్చేటటువంటి మూడు నుండి ఆరు పిల్లలకి అనుబంధ పోషకాహారంతో పాటు ప్రీ స్కూల్ యొక్క ప్రాధాన్యతని తల్లిదండ్రులకు వివరించడం, పోషణ మహా కార్యక్రమం ఏదైతే స్థానికంగా దొరుకున్నటువంటి నలభై రెండు రకాల ఆకుకూరల గురించి, చిరుధాన్యాలు, ఐరన్ సమృద్ధిగా దొరికే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు వాటి యొక్క ప్రాముఖ్యత గురించి తల్లులకు వివరించడం జరిగిందని తెలిపారు. అనంతరం అంగన్వాడీ టీచర్లకు యూనిఫామ్లు, అదే విధంగా అంగన్వాడీ ఆయాలకు రెండు చొప్పున చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ వెంకట్, మెదక్ ప్రాంత సూపర్వైజర్ శశికళ, రమా, శ్రీదేవి, విజయలక్ష్మి, మంజుల, మాధవి, అంగన్వాడీ టీచర్లు, ఆయా తదితరులు పాల్గొన్నారు.
పోషణ్ మహా కార్యక్రమంలో ఈ నెల రోజుల కార్యక్రమంలో పదిహేడు తొమ్మిది రెండు వేల ఐదు నుంచి పదహారు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ నెల రోజులు పోషణ మహా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో రోజువారీ కార్యక్రమాలు అంగన్వాడీ టీచర్స్ నిర్వహించినారు. ఈరోజు ప్రాజెక్ట్ లెవెల్లో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముందుగా స్థానికంగా దొరికేటువంటి దొరికేటువంటి ఆహార ఉత్పత్తులలో ఎక్కువ శాతం పోషక విలువలు ఉన్నటువంటి వాటి గురించి, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి, కిషోర బాలికలకి, అదేవిధంగా అంగన్వాడీ కేంద్రానికి వచ్చేటువంటి త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి అనుబంధ పోషకాహారంతో పాటు ప్రీ స్కూల్ యొక్క ప్రాధాన్యతని తల్లులకు వివరించడము, అదేవిధంగా రోజువారీ కార్యక్రమంలో నిర్వర్తించ నిర్వహించడము. పోషణ మహా కార్యక్రమంలో ఏదైతే స్థానికంగా దొరుకుతున్నటువంటి నలభై రెండు రకాల ఆకుకూరల గురించి, చిరుధాన్యాలు, అదేవిధంగా ఐరన్ ఎక్కువగా సమృద్ధిగా దొరికేటువంటి ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు వాటి యొక్క ప్రాముఖ్యత గురించి తల్లులకు చెప్పడము. ఈ యొక్క కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్, అదేవిధంగా మెదక్ ప్రాజెక్టు సూపర్వైజర్స్, పోషణ్ అభియాన్ నుంచి జిల్లా కోఆర్డినేటర్ అయినటువంటి వెంకట్ గారు పాల్గొన్నారు. Thank you very much.